జాతీయ చలనచిత్ర అవార్డుల్లో సౌత్ సినిమాలు, సౌత్ యాక్టర్స్ సత్తా చాటుతున్నారు. ప్రతిష్టాత్మకమైన బెస్ట్ యాక్టర్ అవార్డును గత 3 ఏళ్లుగా సౌత్ హీరోలకే దక్కాయి. అలాగే ఈ ఏడాది కూడా 2022కి గాను కన్నడ హీరో రిషబ్ శెట్టిని జాతీయ ఉత్తమ నటుడి పురస్కారం వరించడంతో దక్షిణాది చిత్ర పరిశ్రమ అరుదైన ఘనతను సాధించినట్లయింది. వరుసగా 4 సార్లు దక్షిణాది హీరోలు జాతీయ ఉత్తమ నటుడి పురస్కారాన్ని దక్కించుకుంటున్నారు. 2019లో ధనుష్కు మనోజ్ వాజ్పేయితో కలిపి ఉత్తమ నటుడి పురస్కారం దక్కింది. అసురన్ చిత్రానికి గాను ధనుష్ ఉత్తమ నటుడి పురస్కారానికి ఎంపికయ్యారు. ఇక 2020లోనూ సూర్య, అజయ్ దేవగన్ బెస్ట్ యాక్టర్ అవార్డుకు సెలెక్ట్ అయ్యారు. సూరారై పోట్రు అంటే తెలుగులో ఆకాశంనే హద్దురా అనే చిత్రానికి గాను సూర్య ఉత్తమ నటుడి పురస్కారానికి ఎంపికయ్యారు. 2021లో పుష్ప చిత్రానికి గాను అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. ఇక ఇప్పుడు 2022కి కాంటారా సినిమాకు గాను రిషబ్ శెట్టిని ఉత్తమ నటుడి పురస్కారం వరించింది. ఇక ఈసారి కూడా బెస్ట్ యాక్టర్ అవార్డు కోసం సౌత్ నుంచి మమ్ముట్టి, రిషబ్ శెట్టి, బాలీవుడ్ నుంచి విక్రాంత్ మెస్సీ పోటీపడిగా అదృష్టం రిషబ్ను వరించింది.